కాకి పిచ్చుక స్కూల్లో ఈరోజు కోతులకు సంబంధించిన ఒక రెస్టారెంట్ గురించి తెలుసుకుందాం.
కోతులు.
అర్థమవుతుందా? మామూలుగా అన్ని రెస్టారెంట్లో పీపుల్, ప్రజలు వెళ్తుంటారు, జనాలు వెళ్తుంటారు. అక్కడ కూడా కొంతమంది వర్కర్స్ ఉంటారు, సర్వ్ చేస్తారు, అలాగే ఓనర్స్ ఉంటారు. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే రెస్టారెంట్లో కోతులు మాత్రమే సర్వీస్ చేస్తాయి.
కోతులు.
సప్లయర్స్ కోతులు అనమాట. అన్ని రెస్టారెంట్లలో సర్వీస్ చేసేది ఎవరు? మనుషులు ఉంటారు, హ్యూమన్స్ అంటే మనుషులు ఉంటారు. కానీ ఇక్కడ మాత్రము ఎవరు సర్వీస్ చేస్తున్నారు?
Monkey. Monkey.
Monkeys. మరి ఎక్కడ ఉంది సార్ ఇదంటే జపాన్ దేశంలో ఉంది. ఆ రెస్టారెంట్ పేరు ఏంటంటే Kayabukiya Tavern restaurant. Kayabukiya, K A Y A B U K I Y A, Kayabukiya Tavern, T A V E R N, Kayabukiya Tavern restaurant.
Kaya. Kaya.
అంటే ఈ పేరు ఎందుకంటే జపాన్ వాళ్ళది కాబట్టి మనలాగా ఉండవు వాళ్ళ పేర్లు. మనకేముంటాయి చెప్పండి?
R K R K family restaurant.
RK restaurant, Nandu's,
Tirumala. R K
Tirumala, Indian, ఇలా మనకున్నాయి. ఇండియాలో అయితే ఈ పేర్లు ఉన్నాయి.
Sawan. Sawan.
జపాన్లో జపాన్లో పేర్లు ఏమున్నాయి? కయబుకియా టవేర్న్ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో కోతులు సర్వీస్ చేస్తాయి. మనం టేబుల్స్ దగ్గరికి వెళ్ళి కూర్చోగానే అవి అడుగుతాయి.
అక్క.
మనం ఆర్డర్ చెప్పగానే వినాలి. ఆర్డర్ చెప్పగానే అవి వెళ్ళి తీసుకొస్తాయి. నువ్వేం ఆర్డర్ చెప్పావో చికెన్, మటను, అలాగే కూల్ డ్రింక్స్, Pizza, బర్గర్లు, నువ్వేం చెప్తావు ఏం చెప్తావో అవన్నీ కూడా అవే తీసుకొస్తాయి అన్నమాట.
Pizza. Pizza. Burger. Noodles.
తీసుకొచ్చి మనకి ఇస్తాయి అన్నమాట. మనల్ని తినిపిస్తాయి కూడా. ఎవరైనా తినకపోతే తినమని చెప్పి రిక్వెస్ట్ కూడా చేస్తాయి.
తినపోతే తినిపిస్తా.
అర్థమవుతుందా? అందుకని ఆ సర్వీస్ చేసినందుకు వచ్చిన కస్టమర్స్ ఏం చేస్తారంటే, రెస్టారెంట్కి వచ్చిన కస్టమర్స్ ఆ మంకీస్ చేసిన సర్వీసెస్కి నచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే, బాయిల్డ్ సోయాబీన్స్ ఉంటాయి. సోయాబీన్స్ తెలుసుగా మీకు? సోయాబీన్స్ని ఉడకబెట్టినవి వాటికి ఉచితంగా ఇస్తారనమాట. అలాగే టిప్పులు కూడా ఇస్తారు వాటికి, hundred rupees, two hundred rupees, ఎవరి ఇష్టం వచ్చినట్లు ఫైవ్ హండ్రెడ్ rupees, ఎవరి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఇస్తారనమాట.
Eight hundred. Eight hundred.
సో అర్థమైందా? జపాన్ దేశంలో కయబుకియా టవేర్న్ రెస్టారెంట్లో ఇలా వచ్చిన కస్టమర్స్ అందరికీ చక్కగా కోతులు సర్వీస్ చేస్తాయి అన్నమాట. అన్ని రకాలు అవే తీసుకొస్తాయి, అవే లోపలికి వెళ్తాయి, అవే తీసుకొస్తాయి. మనకులాగే యూనిఫామ్ కూడా వాటికి కూడా వేస్తారనమాట. వెళ్ళి తీసుకొని వచ్చి మంచిగా సర్వీస్ చేస్తాయి, వాళ్ళతో ఆడుకుంటాయి. వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా? వాటితో తిన్న తర్వాత ఆ కోతులతోటి సెల్ఫీలు కూడా దిగుతారు. సెల్ఫీలు దిగి వాళ్ళు ఫేస్బుక్లో, వాట్సాప్లో కూడా పెట్టుకుంటారు అనమాట.
గుర్తుగా. సో ప్రపంచంలో ఒకే ఒక్క రెస్టారెంట్లో కోతులు సర్వీస్ చేస్తున్న రెస్టారెంట్ ఏంటంటే కైబుకియా టవేర్న్ రెస్టారెంట్. అలాగే ఈ కోతుల్ని థాయిలాండ్, మలేషియాలో కొబ్బరి చెట్ల మీద ఉండే కొబ్బరికాయలు ఉంటాయి కదా, కొబ్బరి బొండాలు, వాటిని దించడానికి మనుషులైతే ఒకసారి ఎక్కి దించుతారు. కానీ థాయిలాండ్, మలేషియాలో కోతులకి దానికి రెండేళ్ళు మూడేళ్ల వయసు ఉన్నప్పటి నుంచే శిక్షణ ఇచ్చి, అర్థమవుతుందా, శిక్షణ ఇచ్చి వాళ్ళు చెప్పిన పని చేస్తే బహుమతులు కూడా ఇస్తారనమాట. ఆ బహుమతులు ఏమిస్తారు, వాటికి పండ్లు, అరటి పళ్ళు, యాపిల్ పండ్లు ఇలాంటివి ఇవ్వడం వల్ల అవి ఉత్సాహంగా చేసేవన్నమాట.
Banana.
సో థాయిలాండ్, మలేషియాలో కొబ్బరికాయల్ని దించడానికి కోతులను ఉపయోగిస్తారు. చెట్ అంటే మనిషికి కోతికి తేడా ఏంది అంటే, మనిషి ఒక చెట్టు ఎక్కిన తర్వాత ఇంకో చెట్టు మీద దూకలేడు, అయిపోయాక కాయలు కోసాక ఇంకో చెట్టు మీద దూకలేడు. అదే కోతి అయితే ఏం చేస్తుంది, ఆ చెట్టు మీద ఉన్న కాయలన్నీ పడేసిన తర్వాత అది మళ్ళీ దిగి ఇంకో చెట్టు ఎక్కదు, వెంటనే ఆ చెట్టు నుంచి ఇంకో చెట్టు మీదకి జంప్ చేస్తుంది, జంప్ చేస్తుంది, దూకిద్ది.
దూకదు.
అందువల్ల టైం వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసము ఈ మలేషియా, థాయిలాండ్లో ఏం చేస్తున్నారంటే కొబ్బరి బొండాలు కోపించడానికి మనుషుల్ని పెట్టకుండా కోతుల్ని పెట్టడం వల్ల లారీ లారీలకి కొబ్బరి బొండాలు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనమాట. మన ఇండియాలో కూడా అలాంటి శిక్షణ ఇస్తే చాలా మందికి పని తగ్గిద్ది అనమాట. కొయ్యాలంటే పైకి ఎక్కి దిగాలంటే చాలా శ్రమతో కూడుకున్నది, అప్పుడప్పుడు ప్రమాదాలు కూడా జరుగుతాయి ఆ ఎక్కి దిగేటప్పుడు. అందువల్ల కోతులకి కూడా ట్రైనింగ్ ఇచ్చి చేయొచ్చు అనమాట.
సార్ జారి
మీ డౌట్స్ ఉంటే అడగండి. చెప్పు నాన్న.
సార్ ఒక్కొక్కసారి అది జారి సార్.
అదే జారిద్ది, అందుకనే అదే కోతులకైతే జారదు. ఆ వాటి పుట్టినప్పటి నుంచి వాటికి కోతులకి చెట్లు ఎక్కడము, ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీద దూకడం వాటికి అలవాటు అనమాట.
అలవాటు.
అర్థమవుతుందా? అంత బాగుంటుంది అనమాట. మన దేశంలో కూడా ఇస్తే చాలా మందికి హెల్ప్ అవుతుంది. సర్కస్లకి వాటికి జనాలు రాక తీసేస్తున్నారు అనమాట. సో ఇట్లా కోతులకి మనం ఎప్పుడైతే ఇస్తామో అత్యద్భుతంగా డబ్బు సంపాదించుకోవచ్చు కోతుల ద్వారానే, కొబ్బరి బొండాలు దింపించి. అర్థమైందా మరి మీకు ఇది కైబుకియా టవేన్ రెస్టారెంట్ కోతులు ఎక్కడెక్కడ ఏ దేశాల్లో కొబ్బరి బొండాలు దించుతున్నారు, అర్థమైందా? ఓకే, మరి చిన్న చిన్న ప్రశ్నలు అడగచ్చా మిమ్మల్ని?
Yes sir.
Okay, ఇప్పుడు నేను చెప్పిన రెస్టారెంట్ పేరు ఏంది అటు చెప్పండి, అందరు కలిసి చెప్పండి.
Kaya Tavern restaurant. Kayabukiya Tavern restaurant.
Very good. ఇది ఏ దేశంలో ఉంది? అభినవ్? జపాన్. అక్కడ భార్గవ్ నిలబడి ఒకసారి. కైబుకియా టవేన్ రెస్టారెంట్లో కోతులు సర్వీస్ చేసినందుకు వచ్చిన కస్టమర్స్ దానికి గిఫ్ట్గా ఏమి ఇస్తారు?
Hundred rupees, two hundred rupees.
Very good, hundred rupees టిప్గా ఇస్తారు. సూపర్. గీతాంష్, ఈ రెస్టారెంట్లో కస్టమర్స్ నచ్చిన తర్వాత దానికి ఒకటి తినిపిస్తారు, ఏం తినిపిస్తారు?
సోయాబీన్స్, బాయిల్డ్ సోయాబీన్స్, ఓకేనా? అలాగే నేను ఇందా చెప్పా కదా, మలేషియా, థాయిలాండ్లో ఏ పండ్లు కోపించడానికి కోతులను ఉపయోగిస్తారు? ఏ చెట్లు?
కొబ్బరి బొండ.
వెరీ గుడ్, కొబ్బరి బొండాలు కోపించడానికి ఉపయోగిస్తారు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టాలి భార్గవ్కి, గీతాంశికి. కూర్చో. అనన్య నువ్వు చెప్తున్నాను.
అనన్య.
ఈ కొబ్బరి చెట్ల మీద ఉండే కాయల్ని దించడం వల్ల ఒక చెట్టులో ఉన్న కాయలని కోసిన తర్వాత కోతి ఏం చేస్తుంది మరో చెట్టు మీద పోవడానికి?
జంప్ చేస్తుంది.
వెరీ గుడ్, జంప్ చేస్తుంది. అందువల్ల టైము సేవ్ అవుతుంది. ఓకే, వినాయక్ క్లాప్స్ కొట్టాలా అనన్యకి? వినాయక్ నువ్వు. మరి కొబ్బరి బొండాలు ఇవన్నీ కోసినందుకు చిన్నప్పటి నుంచే కోతులకి మలేషియా, థాయిలాండ్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. అవి ఫస్ట్లోనే కోసినప్పుడు, చేసినప్పుడు, చెప్పిన పని చేసినప్పుడు వాటికి ఏమి ఇస్తున్నారు గిఫ్ట్గా? ఏం పండ్లు ఇస్తున్నారు?
Bananas, apples.
Bananas, apples ఇస్తున్నారు. సో వినాయక్ కూడా క్లాప్స్ కొట్టాలి. కూర్చో. పరిణిత, మరి ఈ కోతులు ఇంత సర్వీస్ చేస్తున్నాయి కదా, మనం ఆర్డర్ ఇచ్చినన్ని తెస్తున్నాయి. అవి ఏమేమి తెచ్చినాయి? ఇందాక నేను చెప్పాను కదా, ఏమేమి తెచ్చినాయి అవి?
Food food మనం ఏది ఆర్డర్ చేస్తే అది తెస్తుంది.
food. ఓకే, ఫుడ్ మనం ఏది ఆర్డర్ చేస్తే అది తెస్తుంది. వెరీ గుడ్, కూర్చోవాలి. లోహిత్ నువ్వే క్లాప్స్ కొట్టాలా? ఆగా. నీకు రెండు ఐటమ్స్ చెప్పు, కోతులు తెచ్చిన ఫుడ్ ఐటమ్స్లో ఏమైనా?
Chicken Manchurian.
Chicken, Manchuria తెచ్చింది. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టాలా? ఓకే చరణ్లే. చరణ్, ఇంకా ఏమేమి తెచ్చింది కోతి సర్వీస్ చేసేటప్పుడు?
సర్వీస్ చేసేటప్పుడు మనం ఏది ఆర్డర్ ఇస్తే అది చేస్తాం.
బేకరీ ఐటమ్స్ ఏమేమి తెచ్చింది?
సార్.
బేకరీ ఐటమ్స్ ఉంటాయి కదా, బేకరీలో దొరికాయి.